నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్న రాజేష్ జాడి గారు. ఈరోజు ఎలాంటి టెక్నిక్ మనకు చెప్పబోతున్నారో తెలుసుకుందాం. Hello sir, ఏ టెక్నిక్ చెప్తున్నారు?
Hi madam. సో ఇది మనకి సనాతన ధర్మ ప్లస్ ఆల్, ఇప్పుడు మనం అష్ట దిక్పాలకులు అంటాం కదా, 8 దిక్కులు.
మ్మ్. మ్మ్.
అండ్ this 8 అనేది మనం already law of attraction wise చెప్పుకున్నాం, ఏమి సంపదను సృష్టించే నెంబర్ అని.
మ్మ్.
సో ఈ 8ని బట్టి మనం ఏం చేయొచ్చు, ఆ 8కి మనకి ఏ విధంగా మనం డే టు డే లైఫ్లో మ్యాచ్ అనేది ఫామ్ అవుతుంది అనేది మనం దీని గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దాం.
మ్మ్. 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 ఓకే.
ఓకే, సో మనం ఎక్కడ కూర్చున్నా నిలబడ్డా, సో 8 డైరెక్షన్స్ ఉంటాయి, రైట్? సో ఈ 8 డైరెక్షన్స్కి సంబంధించి మనకి పాజిటివ్ రావచ్చు, నెగిటివ్ రావచ్చు.
మ్మ్.
దాంతోపాటు మరి ఏ విధంగా ఈ పాజిటివ్ నెగిటివ్ మన మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అంటే అన్నిటికంటే ప్రీషియస్ ఏంటి? టైం, కాలం.
టైం.
So time is more precious. Money అవ్వచ్చు, హెల్త్ అవ్వచ్చు, what ever. దీన్ని బట్టే ఈ టైంని మనం ఎలా యూటిలైజ్ చేస్తున్నాం అనే దాన్ని బట్టే మనం దేని మీద ఫోకస్ చేస్తే అది మనకు గ్రో అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, హెల్త్గా నేను బాగా ఫిట్ ఉండాలి అనుకుంటున్నాను అనుకోండి, అంటే మనం టైం దేనికి ఇవ్వాలి?
మ్మ్.
టైం ఇన్వెస్ట్మెంట్ అనేది దేనిపైన పెట్టాలి? హెల్త్ రిలేటెడ్ యాక్టివిటీస్ పెట్టాలి.
అవును.
అప్పుడు మనం హెల్త్ కోసం కావాల్సిన వాకింగా, లేకపోతే జిమ్కి వెళ్తున్నామా, యోగా చేస్తున్నామా, మెడిటేషన్ చేస్తున్నామా అనేది దీని రిలేటెడ్. అంటే మనం ఇక్కడ అందరూ ఏమనుకుంటారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే ఏదో ఒకటి ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మనీ ఇన్వెస్ట్ చేయాలి, లేదా ఇంకోటి ఇన్వెస్ట్ చేయాలంటే ఫస్ట్ మనకు తెలియాల్సింది అంటే టైంని ఇన్వెస్ట్ చేస్తున్నాం మనం.
మ్మ్.
So time is more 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 important. So మనం ఈ కాలాన్ని ఏ విధంగా యూజ్ చేస్తున్నాం, ఈ కాలము మన చుట్టూ ఉన్న ఈ 8 వేస్ నుంచి మనకు వస్తుంది.
ఓకే.
దీనికి అందరికంటే ఎక్కువగా బాగా ఈ టెక్నిక్ గురించి తెలిసింది ఎవరు అంటే మనకి వేదాల పరంగా చూసినా, ఏది సనాతన ధర్మం ప్రకారం చూసినా అఘోరాస్.
మ్మ్.
సో వీళ్ళంతా టైంని బేస్ చేసుకునే వర్క్ చేస్తూ ఉంటారు, టైంని బేస్ చేసుకునే చేస్తూ ఉంటారు.
టైంని. ఓకే.
ఈవెన్ దో కొన్ని మనకి మూవీస్ కానీ గ్రంథాల నుంచి కానీ చూస్తే వీళ్ళు సర్టన్ పీరియడ్ ఆఫ్ టైంని కూడా ఆపేంత పవర్ఫుల్ అనేది వస్తుంది.
ఓకే.
ఈవెన్ దీనిపైన మన కంట్రీలో కాదు కానీ వేరే కంట్రీలలో టైం ట్రావెల్ మీద ఇదే ప్రిన్సిపల్ని బేస్ చేసుకొని ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు.
ఓకే.
అంటే ఈ కైండ్ ఆఫ్ ఎనర్జీస్ వాళ్ళకి వస్తే పాస్ట్లోకి ఎలా వెళ్ళొచ్చు, ఫ్యూచర్లోనే ఎలా వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం వీర బ్రహ్మేంద్ర స్వామి గురించి మాట్లాడుకుంటాం.
మ్మ్.
తను ఎలా ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేయగలిగాడు? సో ఈ టైం అనే దాన్ని తీసుకొని ఆ టైంని తనకున్న ఆ దివ్యశక్తితోని మల్టిప్లై చేసుకొని ఆ ఎనర్జీ ఫ్యాక్టర్స్ ఎంత ఫ్లో చేస్తాయనే దాన్ని బేస్ చేసుకొని చెప్పారండి. ఇప్పుడు మనం ఈ టైం మిషన్ గురించి ఇప్పుడు మూవీస్ ఎక్కువ అయిపోయాయి రీసెంట్గా, టైం బేస్డ్ ట్రావెల్స్ని బేస్ చేసుకొని ఆల్ these relevant to ఇది.
హ్మ్. హ్మ్.
సో ఈ అఘోరాస్ అనే వాళ్ళు ఆ టైం ఫ్యాక్టర్ మీదనే ఎక్కువ పనిచేస్తారు.
హ్మ్.
సో దేన్నైనా వాళ్ళు సర్టన్ పీరియడ్ ఆఫ్ టైంని ఫాస్ట్ చేయొచ్చు, ఆపొచ్చు, బ్యాక్ కూడా వెళ్ళొచ్చు.
Okay.
So present, past, future
అంటే టైంని మనం ఆపొచ్చు అంటారా? ప్రాక్టీసెస్ ద్వారా కాలాన్ని మనం కంట్రోల్ చేసే ఛాన్సెస్ ఉంటాయా?
మనం కంట్రోల్ చేయము, మనం ఆ టైంకి ట్రావెల్ చేస్తాం.
ఓకే.
It's not like
అంటే మీరు అన్నారు కదా టైం పీరియడ్ని కూడా ఆపొచ్చు అని.
వాళ్ళు అక్కడ ఆపొచ్చు అంటే ఇప్పుడు మనం ఉన్నాం, ఇక్కడ ఆగుతున్న టైం అది కేవలం మనకు మాత్రమే.
హ్మ్. హ్మ్.
It's not for entire universe.
Okay.
Universe time అనేది మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఈవెన్ సమ్ టైమ్స్ ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి వెళ్తున్నాం, ఎజ్యూమ్ that.
హ్మ్.
అంటే చాలామందికి ఏంటి ఇలా టైం ఆపుతారా అని అనిపిస్తుంది. సింపుల్గా మనం ఒక కాంటినెంట్ నుంచి ఇంకో కాంటినెంట్ సంబంధించి కంట్రీకి ట్రావెల్ చేస్తున్నాం, ఫ్లైట్ ఎక్కాం, మనం ఈ రోజు ఎక్కుతాం, మళ్ళీ అక్కడ కూడా ఇదే రోజు దిగుతాం.
హ్మ్. హ్మ్.
కొన్ని సందర్భాలు కొన్నిసార్లు మనం ఇక్కడ ఎక్కిన డేట్కి మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి దిగిన డేట్కి 2 days gap వస్తుంది.
హ్మ్.
మరి 2 days ఎక్కడికి పోయింది? మళ్ళీ బ్యాక్ వెళ్ళిన కంట్రీకి చూసుకుంటే మనం ఓన్లీ 1 డేనే ఉంటుంది.
హ్మ్.
అంటే టైం ట్రావెల్ జోన్ అనేది మనం ఇప్పుడు ఎంటైర్ వరల్డ్ మ్యాప్ తీసుకుంటే డిఫరెంట్ సెగ్మెంట్లో డిఫరెంట్ టైం ఉంది. ఇప్పుడు యూఎస్లోనే 3 డిఫరెంట్ టైం జోన్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక జోన్ నుంచి ఇంకో జోన్ వెళ్తే నా గంట పోయినట్టు కాదు కదా.
అవును. హ్మ్.
సేమ్ ఇక్కడ కూడా వాళ్ళు ఏంటంటే మన వే ఆఫ్ థింకింగ్ నుంచి ఆ టైంని ముందుకు తీసుకెళ్ళగలరు, వెనకకి కూడా తీసుకెళ్ళగలరు. అది మనకు మాత్రమే సంబంధం ఉంటుంది. మిగిలిన టైం జోన్ ఆగిపోయి ఇప్పుడు 12 అవుతుంది ఆగిపోయింది, ఎంటైర్ యూనివర్స్ 12 ఆగిపోయి జరగదు. కేవలం ఆ ఈవెంట్ ఏదైతే అక్కడ జరుగుతుందో దానికి సంబంధించి బ్యాక్ వెళ్ళొచ్చు, ఫ్రంట్ వెళ్ళొచ్చు, ఆగిపోవచ్చు. సో ఈ కైండ్ ఆఫ్ పవర్స్ని వాళ్ళు చేసుకుంటారు. అప్పుడు మీకేంటంటే మీ పాస్ట్లోకి వెళ్ళి ఆ ఈవెంట్ని వాళ్ళు రివైవ్ చేయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదో బ్యాడ్ జరిగింది, ఆ బ్యాడ్ని తొలగించాలి.
హ్మ్.
So they will move your mind set, అంటే కంప్లీట్ ఆ తాంత్రిక సిద్ధాంతాలతోని వాళ్ళు మీ పాస్ట్ని బ్యాక్ తీసుకెళ్ళి అక్కడ దాని ఇంపాక్ట్ని తగ్గించి మళ్ళీ మీ నార్మల్ పొజిషన్కి తీసుకొస్తారు. That is their power.
Okay.
అంతేకాని కంప్లీట్గా యాక్చువల్ టైం ట్రావెల్ బ్యాక్కి వెళ్ళారు.
What it ఈ కాన్సెప్ట్ అర్థమైందా మీకు?
ఓకే. ఓకే.
సో అది అక్కడ చేసేది, అంతేగాని టోటల్ ఎంటైర్ యూనివర్సల్ టైం ఆగిపోదు, ఎప్పుడు ఆగదు అది, ఎప్పుడని కాదు.
ఓకే.
ఇన్ ఫ్యూచర్లో చాలా సైన్స్ డెవలప్ అయిన తర్వాత ఈవెన్ ఇప్పుడు చాలా అంటే చాలా ఎక్స్పెరిమెంట్స్ జరుగుతున్నాయి టైం ట్రావెల్ గురించి. అది సక్సెస్ అవుతే కూడా మనం టైంలో వెళ్తాం, అంతేగాని ఇక్కడ టైం ఆగిపోదు, మన టైం మాత్రమే మారుతుంది.
ఓకే.
ఇప్పుడు స్పేస్కి వెళ్ళాం, ఆస్ట్రోనాట్గా స్పేస్కి వెళ్తారు, వాళ్ళ టైం జోన్ డిఫరెంట్. అక్కడ ఆ టైం మారింది కదా అని చెప్పి ఎర్త్ మీద ఉన్న టైం మారదు.
మారదు.
సో తను పని చేస్తారు.
ఎర్త్ తన పని తాను చేసుకుపోతుంది.
ఇక్కడ కూడా ఎవరైతే వీళ్ళు ఆ శక్తులు కలిగి ఉన్నారో వీళ్ళు ఆ టైం జోన్లోకి వెళ్తారు తప్ప అక్కడ టైం అనేది ఆగదు. బట్ అక్కడ ఇల్యూజన్ ఏంటంటే ఆ టైం ఆగిపోయిందనే మనం ఇల్యూజన్లో వస్తాం అన్నట్టు.
ఓకే.
అలా ప్రతి దాన్ని ఫిక్స్ చేస్తారు. మరి ఎందుకు వాళ్ళకి ఆ పవర్స్ వచ్చాయి, దీనికి స్పిరిచువల్ కనెక్ట్ ఏంటి అంటే వాళ్ళు ప్రే చేసేది కాలభైరవుడు.
అవును.
సో కాలభైరవుడిని ఎప్పుడైతే ప్రేర్ చేస్తారో ఈ కాలానికి సంబంధించిన అన్ని తాంత్రిక విద్యలు వాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి.
ఓకే.
సో స్పెషల్లీ ఈరోజు అంటే అష్టమి, ప్రతి month Ashtami is more important for them. Ashtami రోజు వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒక దీపాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఆ దీపము విత్ సాల్ట్ బేస్డ్ ఉంటుంది. What is salt indication? Salt అనేది
salt negative ఎనర్జీకి తీసేసుకుంటుంది.
ఎగ్జాక్ట్లీ. సో సాల్ట్ అనేది నెగిటివ్ని ఇస్తుంది. అంటే దీనికి సైంటిఫిక్ రీజన్ సింపుల్. సాల్ట్ అని మనం ఎక్కడెక్కడ వాడతామో మనకు తెలుసు, కర్రీస్లో తెలుసు. మనం ఎక్కువ సాల్ట్ వేసాం ఏమవుతుంది?
ఉప్పు అయిపోతుంది.
బాగా చేదైపోతుంది, తినలేకపోతాం. తక్కువ వేసాం
అప్పుడు తినగలం కానీ టేస్ట్ ఉండదు.
టేస్ట్ ఉండదు. సో కాబట్టి ఇక్కడ సమపాలల్లో సాల్ట్ కావాలి. అదేవిధంగా మనకు మన డే టు డే లైఫ్లో కూడా ఈ సాల్ట్ అనేది ఏం చేస్తుంది అంటే సమపాలన చేస్తుంది. సమపాలన ఎలా అంటే దీనికి మళ్ళీ ఒక స్పిరిచువల్ కనెక్ట్ ఉంది. ఈ సాల్ట్ని ఎందుకు అక్కడ యూజ్ చేస్తారు అంటే మన బాడీలో ఉన్న చక్రాస్లో కూడా 2 డైమెన్షన్స్ ఉంటాయి. నెగిటివ్ సైడ్ ఉంటుంది, పాజిటివ్ సైడ్ ఉంటుంది.
పాజిటివ్ సైడ్ ఉంటుంది.
ఈ సాల్ట్ ఎలా అయితే నెగిటివ్ అవుతుంది, కొంచెం నెగిటివ్ అవుతుంది, కొంచెం పాజిటివ్ అవుతుంది. ఇక్కడ రివర్స్, కొంచెం పాజిటివ్ అయింది ఓకే, కానీ అది ఈగో పెరగడానికి ఛాన్సెస్ వస్తాయి. కొంచెం నెగిటివ్ అయింది మనం డిప్రెస్కి వెళ్తూ ఉంటాం, ఎనర్జీ లో అవుతూ ఉంటుంది. దీన్ని ఈ సాల్ట్ అనేది బేస్ చేసుకొని, ఈ సాల్ట్ అనేది నెగిటివ్ థింగ్స్ని తీసుకొని బ్యాలెన్స్ చేస్తుంది. ఓకే, మరి ఇక్కడ లైటనింగ్ కావాలి. లైటనింగ్ ఏం చేస్తుంది? మనలో కొత్త కాన్ఫిడెన్స్ని, కొత్త ఎనర్జీని ఇంకా ఎక్కువ చేస్తుంది. దీపం అంటేనే మనకి వెలుగు కదా, అంటే ఎనర్జీని ఇంకా ఎక్కువ చేస్తుంది. సో ఈ వీళ్ళు ఏ విధంగా అంటే కాలభైరవుడు మనందరికీ తెలుసు, శివాలయాలలో ఉంటుంది, కాళీమాత టెంపుల్లలో ఉంటుంది. కాలభైరవుడికి స్పెషల్గా పూజలు చేస్తారు వీళ్ళు అష్టమి రోజు.
అష్టమి రోజు. ఓకే.
అండ్ సేమ్ టైం అమావాస్య రోజు కూడా చేస్తూ ఉంటారు.
ఓకే.
అమావాస్య పక్కా చేస్తారు. అష్టమి రోజు మిస్ అయినా అమావాస్య అయితే 100% చేస్తారు. ఈవెన్ దో ఇది వాళ్ళే అని కాదు, ఒక నార్మల్ డే టు డే మనం లివింగ్లో ఉన్న మనం కూడా ఈ రిచువల్ని ప్రాక్టీస్ చేయొచ్చు. ఈ రిచువల్ని మనం ఏం ప్రాక్టీస్ చేయాలంటే, వీలైతే మనం కారు కొన్నాం ఫర్ ఎగ్జాంపుల్, గృహప్రవేశం చేస్తున్నాం, ఫస్ట్ మనం ఏం చేస్తాం?
ఉప్పును పట్టుకొని వెళ్తాం ఇంటి లోపలికి.
తర్వాత
కూష్మాండం, అదే గుమ్మడికాయ.
గుమ్మడికాయను మధ్యలో పెడతాం. ఇక్కడ కూడా ఇదే టెక్నిక్. మనకు గుమ్మడికాయ కావాలి, ఎందుకు? దిష్టి అనేది పోవడానికి అండ్ నెగిటివ్ ఎనర్జీ ఏవైతే ఈ సాల్ట్తో ఉన్నాయో అదే ఆ గుమ్మడికాయ అనేది రిసీవ్ చేసుకుంటుంది.
ఆ గుమ్మడికాయతోని తీసుకుంటాం.
ఎగ్జాక్ట్. సో ఇక్కడ ఏం చేయాలంటే ఒక విస్తరాకు లాంటిది లేదా ఒక పేపర్ are cloth లాంటిది పెట్టుకొని దాంట్లో ఫస్ట్ ఉప్పు పెట్టుకోవాలి. ఈ ఉప్పు పైన గుమ్మడికాయని హాఫ్ పార్ట్ సపరేట్ చేసి లోపల ఉన్న విత్తనాలను తీసేసి పడేసి దాన్ని దీపంలాగా మార్చుకోవాలి.
ఓకే.
దీపంలాగా మార్చుకొని ఈ గుమ్మడికాయని అందులో పెట్టేసి ఆ సాల్ట్లో పెట్టేసి దీంట్లో మామూలుగా నువ్వుల నూనె పెట్టాలి. చాలామంది వేరే వేరే ఆయిల్ పెడతారు, నువ్వుల నూనె పెట్టాలి. ఎందుకు నువ్వుల నూనె పెట్టాలంటే బ్లాక్. సో బ్లాక్ అనేది more indication to karmas. Black అనేది మోర్ ఇండికేషన్ టు కర్మాస్ కాబట్టి ఎప్పుడైతే ఈ బ్లాక్ సంబంధించిన నువ్వుల నూనె, అందుకని మనం మామూలుగా నువ్వుల నూనెనే ఎక్కువ వాడుతుంటాం.
అవును.
సో ఈ నూనెతో పెట్టేసి ఈ దీపాన్ని పెడితే దీన్ని అఖండ దీపం అంటాం.
ఓకే.
అంటే బిగ్ సైజ్
గుమ్మడికాయలు అంటే ఒక విస్తరాకులో మనం సాల్ట్ పెట్టి దాంట్లోని గుమ్మడికాయని ఆఫ్ చేసి అందులోని మొత్తం అంతా క్లీన్ చేసి ఆయిల్ నువ్వుల నూనె వేసి దీపం పెట్టాలి.
సాల్ట్ పెట్టి ఆ సాల్ట్ దీపం పెట్టాలి. ఇప్పుడు ఆఫ్ చేసిన వల్ల ఏమవుతుంది? ఒకటి ఉంటుందా, రెండు ఉంటాయా? రెండు ఉంటాయి. సో రెండు దీపాలు పెట్టాలి. సో రెండు దీపాలు పెట్టి ఇలా మనం చేస్తే మన ఇంట్లో ఆల్రెడీ ఉన్న నెగిటివ్ ఎనర్జీ గ్రాస్ప్ అయిపోయి ఆ గుమ్మడికాయ తీసుకుంటుంది. మనం వెలిగిస్తున్నాం కదా, ఆ వెలుగు ఇండికేట్ చేస్తుంది? ఈ నెగిటివ్ నుంచి పాజిటివ్కి వెళ్ళమని ఇండికేట్ చేస్తుంది వెలుగుతో. సో ఇలా మనం ఇంట్లో పెట్టుకొని ప్రేయర్ చేస్తే అదే ఐదర్ అష్టమి అవ్వచ్చు, అమావాస్య రోజు కానీ ఇంట్లో మనం కూడా చేసుకోవచ్చు. చేసినప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ మనకి అట్రాక్షన్తోనే అన్నీ రావాలనుకుంటున్నాం. ఫస్ట్ మన లోపలే నెగిటివ్ ఉండి మనకి పాజిటివ్ రావాలంటే ఎక్కడ వస్తుంది? There is no way.
కుదరదు.
So first మనం ఈ నెగిటివ్ను రిమూవ్ చేయాలి. సో ఈ ప్రాక్టీస్ వల్ల ఏమవుతుందంటే ముందు ఇంట్లో ఉన్న నెగిటివ్, మన మైండ్లో ఉన్న నెగిటివ్ అనేది బయటికి వెళ్ళిపోతుంది.
ఓకే.
బయటికి వెళ్ళిపోయిందని మనం ఇక్కడ ఎవరికి పెడుతున్నాం? కాల భైరవికి పెడుతున్నాం.
ఇది టైం ఏమైనా ఉంటుందా రాజేష్ గారు ఇది పెట్టడానికి?
మోస్ట్లీ ఈవినింగ్ చంద్రుడు వచ్చాక.
ఈవినింగ్ ఉదయం చేటక. ఓకే.
సో చంద్రుడు వచ్చాకే పెట్టాలి. సో అప్పుడు ఏమవుతుంది, నెగిటివ్ అంత గ్రాస్ప్ అయిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ డే మిగిలిపోయిన గుమ్మడికాయ ఉంటుంది కదా, సాల్ట్ అవి ఉంటుంది కదా, దీన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా వాటర్లో, కామన్ థింగ్, మనం నిమజ్జనం అనేది వాటర్లో చేయాలి.
హ్మ్. ఓకే.
అలా చేస్తే మన నెగిటివ్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. How much ఈ ప్రాక్టీస్ని ఎన్ని మంత్స్ ఎక్కువ చేస్తూ ఉంటే అంత నెగిటివ్ పోయి then you start attracting positive.
As a వ్యూవర్‌గా నేనొకటి అడుగుతాను. ఈవినింగ్ పెట్టాలి అన్నారు. ఇది పెట్టటానికి ఒక ప్లేస్ మనకి దేవుడి గుడిలోనా? లేకపోతే ఇంట్లో దేవుడి గదిలోనే పెట్టుకోవచ్చు.
Mostly దేవుడి గదే. లేదు మనకు దేవుడి గది సంబంధం లేదు, ఏదో ఒక corner of the house.
Okay.
ఎందుకంటే మనం ఇప్పుడు అనుకున్నాం కాలము అన్ని దిక్కులు.
హ్మ్.
సో లేదు అక్కడ కూడా పని అవ్వట్లేదు, చేయలేము అనుకుంటే ఇంటి ముందు ఒకవేళ అది మొక్కలు అట్లాంటివి ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు.
హ్మ్.
బట్ ప్రిఫరబుల్లీ మోస్ట్లీ దేవుడి గది.
ఓకే.
అలా చేసి అప్పుడు ఈ ఆకర్షణ సిద్ధాంతాన్ని పెట్టుకోవాలి. ఎందుకంటే కాలం నుంచే మనకు ఆకర్షణ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఒక టైం ఫ్రేమ్ అంటూ లేకుండా ఆకర్షణ అనేది రాదు. అది దేని మీద అయినా, మనుషుల మీద అయినా, డబ్బు మీద అయినా, దేని మీద అయినా. సో డబ్బులు కావాలనుకున్నప్పుడు ఒక ఆకర్షణ. చిన్న పిల్లోడికి డబ్బు కావాలని ఆకర్షణ ఉండదు, ఒక ఆట బొమ్మ కావాలని ఆకర్షణ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
యుక్త వయసుకు వచ్చిన తర్వాత నాకు డబ్బులే కావాలని ఆకర్షణ ఉండదు. కాబట్టి బేస్డ్ ఆన్ మనం దేన్ని అట్రాక్ట్ చేయాలనుకుంటున్నామో ముందు మన నెగిటివ్స్ని రిమూవ్ చేసుకున్న తర్వాత then will start attraction. So ఇది చాలా బెటర్ వర్క్ అవుతుంది. సో అఘోరాస్, నాగసాధు they are completely follow it.
హ్మ్.
అందుకనే వాళ్ళు ఎందుకు శ్మశానంలో చేస్తారంటే శ్మశానం బాడీ is negative, పైన ఉండే మంట is a positive.
హ్మ్. Okay.
ఆ పైన ఉండే మంట దేనికి పాజిటివ్? ఈ జీవము అంతరించి ఒక కొత్త జీవము ఉద్భవిస్తుంది. The body may change కానీ సోల్ is same.
Okay.
So ఆ కాన్సెప్ట్తోని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి వేరే ఎక్కువ ఎనర్జీస్ వస్తాయి. మనకు ఏ అట్రాక్షన్స్ కావాలో చూసుకొని మనం ఇంట్లో ఈ రిచువల్స్ ఫాలో అవుతే then we are good.
Okay Rajesh గారు. Thank you. Thank you very much.
Thank you అండి.